ఆడు జీవితం, the గోట్ లైఫ్ థియేటర్లో మిస్ అయ్యాను, ఇప్పుడు ఓటీటీలో చూశాను. కొన్ని కొన్ని సినిమాలు సినిమాలు కాదు, దృశ్య కావ్యాలు. ఇది కూడా అంతే. స్టోరీ గురించి లైట్గా చెప్పాలంటే, నజీబ్ అనే పేద యువకుడు తోటి గ్రామస్తులు చాలామందిలాగా అరబ్ దేశాలకెళ్ళి డబ్బులు సంపాదించాలని గర్భవతిగా ఉన్న భార్యని, తల్లిని, అందమైన జీవితాన్ని కూడా వదిలిపెట్టి ఇంకో యువకుడితో పాటు బయలుదేరి సౌదీ అరేబియా చేరతాడు. ఏజెంట్ మాటలు నమ్మి మోసపోయి హెల్పర్ జాబ్ అని వచ్చిన వాళ్ళని ఎక్కడో ఎడారిలోకి తీసుకెళ్లి తలో చోట గొర్రెలు ఒంటెలు కాస్తూ పడి ఉండే పని ఇస్తారు. భాష తెలీదు, ఎదిరిస్తే కొడతారు, తప్పించుకుపోకుండా పాస్పోర్ట్ చించేస్తారు. అక్కడ ఆల్రెడీ తనలాగే ఎన్నో సంవత్సరాల క్రితం వచ్చి ముసలివాడు కూడా అయిపోయి ఇరుక్కుపోయిన ఒకడు నజీబ్ ముందే చనిపోతాడు. శవం కూడా ఎక్కడో ఎడారిలో పడేస్తారు దూరంగా. రాబందులు తినగా మిగిలిన కళేబరం ఇసుకలో కలిసిపోతుంది. తన జీవితం కూడా ఎప్పటికైనా అలాగే ముగుస్తుందని అర్థమైన నజీబ్ ఆ ముసలివాడి ప్లేస్లో పనులు చేస్తుంటాడు. కనీసం తాగడానికి నీళ్లు, సరైన తిండి కూడా ఇవ్వరు. స్నానానికి, కాలకృత్యాలకి అసలు ఛాన్సే లేదు. అలా గొర్రెలు ఒంటెలు కాస్తూ, పాలు పితుకుతూ, పెట్టింది తింటూ, గుర్తొచ్చినప్పుడల్లా భార్యను తలుచుకుని ఏడుస్తూ తప్పించుకుపోవడానికి ప్రయత్నిస్తే కాళ్ళు కూడా విరగ్గొట్టబడి సరిగ్గా నడవలేక బక్క చిక్కిపోయి, వచ్చి ఎన్ని సంవత్సరాలైందో కూడా మర్చిపోయి, జుట్టు గడ్డం పెరిగిపోయి, బట్టలు మాసిపోయి బికారిగా తయారైన నజీబ్ కనుచూపు మేరలో కాదు కాదు కానరానంత దూరం ఎడారి నిండి ఉన్న ప్రదేశం నుంచి ప్రాణాలతో బయటపడగలిగాడా, తన దేశాన్ని భార్యాపిల్లల్ని చేరగలిగాడా లేదా అనేదే కథ. మిగిలినదంతా చూస్తేనే బాగుంటుంది. ఆ ఫీల్ మాటల్లో చెప్పలేను, చెప్పకూడదు. నజీబ్ క్యారెక్టర్లో పృథ్వీరాజ్ సుకుమారన్ జీవించాడు. అతనితో పాటు మనం ఆ క్యారెక్టర్లోకి వెళ్ళిపోయి విపరీతమైన పెయిన్ అనుభవిస్తాం. అతను అక్కడి నుంచి వెళ్ళిపోతే బాగుండని బాధపడతాం. ఎపీరెన్స్ పరంగా Prithvi transformation, makeup next level. నిజంగానే బక్క చిక్కిపోయి కాలంతో పాటు మనల్ని ఆ క్యారెక్టర్లోకి తీసుకెళ్ళిపోతాడు. ఇంకా A R Rahman songs, background score సన్నివేశాలకు అనుగుణంగా గుండెల్ని పిండేస్తాయి. ఫోటోగ్రఫీ, ఫ్రేమింగ్, లొకేషన్స్, చిన్న చిన్న ఇసుక రేణువుల సౌండ్ దగ్గర నుంచి గొర్రెలు ఒంటెలు చేసే శబ్దాలు, ఇసుక తుఫాను దాకా Oscar winner Resul Pookutty sound effects super. ఐదు సంవత్సరాలు ఆరు షెడ్యూల్స్తో రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు దాకా డైరెక్టర్ బ్లెస్సీ పడిన కష్టానికి హ్యాట్స్ ఆఫ్. ఈ సినిమా ఎనభై రెండు కోట్లతో నిర్మిస్తే నూట అరవై కోట్లు కలెక్ట్ చేసింది. ఇదే all time third highest grosser in Malayalam. Real life స్టోరీతో మలయాళంలో రెండు వేల ఎనిమిది బెస్ట్ సెల్లర్ నావల్ ఆధారంగా ఈ సినిమా తీశారు. ఈ నావల్ని ఆల్రెడీ కువైట్, సౌదీ అరేబియాలో బ్యాన్ చేశారు. మంచి ఫీల్ ఉన్న సినిమా కావాలంటే ఫ్యామిలీతో చూడండి. నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అవుతుంది.